అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇలా పచ్చడి చేయండి. ఇష్టంగా నాలుగు ముద్దలు ఎక్కువగా తింటారండి. మరి ఈ పచ్చడి తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక ఇనుప మూకుడు తీసుకొని అందులో ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసి అవి కాస్త వేయించుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది రుచిగా వస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసి పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తరువాత ఇందులో మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి క్లీన్ చేసి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేసిన తరువాత చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని చక్కగా మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా పప్పులన్నీ వేసి చేసుకోవడం వలన పచ్చడి అనేది రుచిగా వస్తుంది. అదే మూకుల్లో ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత అరకట్ట వరకు కొత్తిమీర ఉంటుందండి, చక్కగా క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. ఆరేడు రెమ్మల కరివేపాకు. కొత్తిమీర అనేది మరీ డ్రై అయిపోకుండా కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే నాలుగైదు టమోటాలు కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లి ఉంటుంది కదండి, వాటి దాన్ని ఒలిచి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు క్లీన్ చేసి వేసుకోవాలి. అర స్పూను పసుపు వేసి ఒక్కసారి గరిటతో మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల మనకి ఈ ముక్కలన్నీ త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. చూడండి వాటర్ ఎంత వచ్చిందో, ఆ వాటర్లోనే ముక్క అనేది మగ్గాలి. అప్పుడే పచ్చడి అనేది రుచిగా వస్తుంది. మరొకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాల తరువాత చూడండి మనకి టమోటో అనేది మగ్గి దగ్గర పడుతుంది. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలండి. ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు పచ్చిమిర్చి ఉంది కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకోవాలి.
ఇలా ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకున్న తర్వాత గరిటతో కలిపి మనము టమాటో, ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని ఇంకొంచెం పలుకుగా, అంటే మనం రోట్లో ఎలా దంచితే వస్తుందో అలా వేసుకోవచ్చండి. మిక్సీ కూడా మీ దగ్గర రోలు కానీ ఉంటే చక్కగా రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పచ్చడి రెడీ అయింది. ఇలాగనే ఉపయోగించుకోవచ్చు, లేదంటే పోపు పెట్టుకుంటే మరింత రుచిగా ఉంటుంది. పోపు కోసం ఫ్రై ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత కొన్ని తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, ఇంగువ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో మనం ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి సరిపోతుందండి. పచ్చడి అనేది ఎక్కువసేపు వేగనవసరం లేదు. అంతేనండి, ఎంత సింపుల్గా రుచికరంగా పచ్చడి రెడీ. జలుబు చేసిన నోటికి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూసింటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి ఇట్టే సెట్ అవుతుందండి, అంత బాగుంటుంది. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.